తెలంగాణ ఫోక్ సాంగ్స్తో విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్న వారిలో Janu Lyri ఒక్కరు. ఈ క్రేజీ డాన్సర్ సోషల్ మీడియాలో సెన్సేషన్ అనే చెప్పాలి. తన డాన్స్తో ఎంతో మంచి అభిమానులను సొంతం చేసుకుని జాను. అయితే ఆమెపై కొంతమంది దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. తనపై వస్తున్న ట్రోల్స్ పై స్పందించింది జాను. సోషల్ మీడియా ద్వారా చాలామంది పాపులర్ అయిన విషయం ఎందా. ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా చాలామంది పాపులర్ అయ్యారు. డాన్స్ వీడియోలతో ఇప్పటికే చాలామంది సోషల్ మీడియాను షేక్ చేసి అభిమానులను సొంతం చేసుకున్నారు. అంతేకాదు, టీవీ షోల్లోనూ పాల్గొంటూ ప్రదర్శన చేస్తున్నారు. అలాంటి వారిలో Janu Lyri ఒక్కరు. ఫోక్ సాంగ్స్కి డాన్స్ చేస్తూ పాపులర్ అయ్యింది Janu Lyri. ఈ చిన్నదానికి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. తెలంగాణ ఫోక్ సాంగ్స్తో నెటిజన్స్ను విపరీతంగా ఆకట్టుకుని జాను. ఈ క్రేజీ డాన్సర్ చేసిన సాంగ్ యూట్యూబ్ను షేక్ చేశాయి. పాన్ ఇండియా రేంజ్లో జాను సాంగ్స్ పాపులర్ అయ్యాయి. ఇక జాను పలు టీవీ షోల్లో పాల్గొంది. అలాగే ప్రముఖ టీవీ ఛానల్లో డాన్స్ షోల్లో పాల్గొంది, ప్రేక్షకులను మెప్పించింది. అయితే జాను వ్యక్తిగత జీవితం గురించి అందరికీ దిలేది. ఆమెకు చిన్న వయసులోనే పెళ్లి అయ్యింది. ఓ కుమారుడు కూడా ఉన్నాడు. మనస్పర్ధల కారణంగా భర్తతో విడిపోయింది జాను. అప్పటి నుంచి ఆమె కొడుకు బాగోగులు చూసుకుంటూ జీవిస్తుంది. రోజురోజుకు ఆమె ఎంతో పాపులర్ అవుతూ వస్తుంది. మంచి పొజిషన్కు వెళ్తుందని అంతా భావిస్తున్నారు. అయితే ఆమెను ఈ మధ్య కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. మంచి వ్యక్తి దొరికితే రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధమని తెలిపింది. అయితే కొంతమంది దాన్ని ట్రోల్ చేస్తున్నారు. తనపై వస్తున్న విమర్శలపై ఆమె స్పందించింది. ఓపిక నశించింది అంటూ బోరున ఏడిచింది జాను. సోషల్ మీడియాలో నాపై బయక ట్రోల్ చేస్తున్నారు. నా మాటలను ఎడిట్ చేసి గలీజ్గా ట్రోల్ చేస్తున్నారు. ఆ వీడియోలు నా కొడుకు చూడరా? మీ వ్యూస్ కోసం ఒకమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద పడేస్తున్నారు. నా తల్లిదండ్రులు నన్ను చిన్ననాటి నుంచి ఒక్క మాట కూడా అనలేదు. కాని ఇప్పుడు ప్రతి అడ్డమైన వెధవ మాటలు పడాల్సి వస్తుంది. ఎక్కడికినా వెళ్ళి చచ్చిపోవాలనిపిస్తుంది. ఒకవేళ నేను నిజంగా చచ్చిపోతే మాత్రం మీరే కారణమంటూ బోరునే ఏడ్చింది జాను. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. నేను ఏం చేసినా నన్ను విమర్శిస్తున్నారు, దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. నా కొడుకు మంచిగా ఎదగాలని, మంచి స్థాయిలో ఉంటే చూడాలని అనుకున్నా. కానీ నేను అప్పటి వరకు బ్రతకలేను అనిపిస్తుంది. మధ్యలోనే నేను చచ్చిపోతాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంది Janu Lyri. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది.
నేను ఏ రోజు మాట్లాడలేదు, కానీ నాకు ఓపిక నశించింది. నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు నాకు. నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు? మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా. ఆ టైంలో మీ లైఫ్ మీద పెట్టుకుంటే బాగుంటుంది. ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు? నా కొడుకుని మంచి చదువుకొని మంచి పొజిషన్లో చూడాలనుకున్నా, అది చూడలేనేమో నేను, నాకు అర్థమవుతుంది. నేను బద్దల్లే పోతా. ఇది మాట్లాడితే మీరు ఏదో ఆపేస్తారు, ఇది కాదు. ఓపిక నశించి నేను ఎప్పుడు దేనికి రియాక్ట్ కాలేదు. ఒక అన్నతో మాట్లాడితే తప్పు, నా తమ్ముడని మాట్లాడితే తప్పు, ఎవరు పడితే వారికి లింకులు వేస్తారు.
నాతో అయితే లేదు. చాలా మంది జానక్కను చూసి నేర్చుకున్నాం, జానక్కలా ధైర్యంగా ఉండాలని చాలా మంది అన్నారు నాతోని. కానీ నాకు ఓపిక నశించిందిరా, మీ అందరూ చెప్తున్నా నాకు ఓపిక నశించింది, నాకు ఫుల్ బాధ అవుతుంది. ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు సూసైడ్ చేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయారు, వీళ్ళకి ఏం మాయరోగం వచ్చిందని నేను అన్నా. కానీ ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. అరే నిజమే కదా, బాధపడ్డోళ్ళకే బాధ తెలుస్తుంది. కానీ తప్పు న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్నోళ్ళకి కానీ చాలా తప్పు. ఒక జీవితాన్ని, ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రాణం పోయినాక మీరు చేసేది ఏం లేదు, మీరు సంతోషపడతారు. కానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడి మీరు బతకొద్దు, చాలా తప్పు.